RAJAHMUNDRY రోడ్డు రైలు వంతెనపై సోమవారం రాత్రి జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ముగ్గురు యువకులు అక్కడికక్కడే మృతి చెందగా, హెల్మెట్ ధరించిన మరొక యువకుడు స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. వంతెనపై సుమారు గంటన్నర పాటు ట్రాఫిక్ ఇబ్బంది తలెత్తింది.
కొవ్వూరుకి చెందిన ఇరవై సంవత్సరాల పోతుగంట అక్షయ్ కుమార్, తగరపు సత్యకళ్యాణ్ ఇరవై సంవత్సరాలు, కొమిరి ఏడుకొండలు రాజమహేంద్రానికి ద్విచక్ర వాహనంపై వెళుతున్నారు. అదే సమయంలో రాజమహేంద్రవరంలోని క్వారీ మార్కెట్ ప్రాంతానికి చెందిన ఆనాపు లక్ష్మీనారాయణ ఇరవై ఎనిమిది సంవత్సరాలు స్కూటీపై కొవ్వూరు వైపు వెళుతున్నారు. మరో వాహనాన్ని అధిగమించే క్రమంలో ద్విచక్ర వాహనాలు బలంగా ఢీకొనడంతో అక్షయ్, సత్యకళ్యాణ్, లక్ష్మీనారాయణ తలపై బలమైన గాయాలు తగిలి ఘటనా స్థలంలోనే మృతి చెందారు. హెల్మెట్ ధరించి ఉన్న ఏడుకొండలు స్వల్ప గాయాలతో బయటపడి కొవ్వూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రమాదం కారణంగా రోడ్డు రైలు వంతెనపై దాదాపు గంటన్నర పాటు ట్రాఫిక్ నిలిచిపోయింది. కొవ్వూరు, రాజమహేంద్రవరం పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాలను తరలించి ట్రాఫిక్ క్రమబద్ధీకరించారు.